మెయిన్గా Duvvada Jagannadham క్యారెక్టర్ అనేది ఎంటర్టైన్మెంట్ వైజ్ చాలా బాగా, అంటే రిలీజ్కి ముందే వెళ్ళిపోయింది. ఇంకా నేను ఇందాక అన్నట్టుగా డైలాగ్స్ అన్నిట్లోకి మార్చేసుకోవడం, అడాప్ట్ చేసుకోవడం జరిగిపోయింది కూడా ఆల్రెడీ. సో మీరు ఎక్స్పెక్ట్ చేశారంటే కథ నెరేట్ చేసేటప్పుడు we know that he's a very good dialogue writer too. So మీకు డైలాగ్స్తో పాటు చెప్పడం జరిగిందా?
లేదు, కథ చెప్పినప్పుడు డైలాగ్స్ కొన్నే ఉన్నాయి. బట్ ఆల్మోస్ట్ ఇంకా ఫైనల్ స్టేజ్కి వచ్చేసరికి, ఇంకా షూటింగ్ టేక్ ఆఫ్ అవుతుంది అనేసరికి కొన్ని డైలాగ్స్ ఆ టైంలో చెప్పారు. అప్పుడు నేను సర్ప్రైజ్ ఫీల్ అయ్యా, సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారు ఇలాంటి పదాలు చెప్పారు. అండ్ షూటింగ్లో ఎవ్రీడే రేపు షూటింగ్ చేస్తున్నాం అంటే, ఇవాళ సీన్ చేస్తున్నాం అంటే కొత్తగా ఒక డైలాగ్ చేస్తే అప్పుడు ఎక్సైట్మెంట్ ఉంటుంది, చా భలే ఉంది అనుకున్న దానికంటే ఇది బాగా వచ్చింది అని.
అవును.
సో ఎవ్రీడే ఆయన నాకు సర్ప్రైజ్ ఇచ్చేవారు. ఎవ్రీడే సీన్ పేపర్ చదువుతున్నప్పుడు ఒక సర్ప్రైజ్ ఉంటుంది అనమాట. సో అలాగా నెక్స్ట్ లెవెల్లో తీసుకెళ్ళారు.
ఓకే.
నాకు తెలీదు, ఆయన మామూలు సినిమాలు చూసినప్పుడు డైలాగ్స్ బాగుంటాయి అనుకున్నాను, కానీ ఒక సీన్ని ఆయన డైలాగ్స్ ఎప్పుడు నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్తారని నేను వర్కింగ్ అప్పుడు నాకు అర్థమైంది. So he strength is his dialogues.